omsairam. Shri maathrusai Sai సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. సాటేవాడ. హరివినాయక సాటే అనే భక్తునికి పుత్ర సంతానం లేదు. అతను రెండవ వివాహం చేసుకుంటే అతనికి పుత్ర సంతానం కలుగుతుందని బాబా చెప్పారు. బాబా మాట మీద నమ్మకంతో అతను రెండవ వివాహం చేసుకున్నాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అతను నిరుత్సాహపడ్డాడు. కానీ మూడవసారి అతనికి పుత్ర సంతానం కలిగింది. దానితో సంతృప్తి చెందిన సాటే గురుస్థానానికి ఎదురుగా ఉన్న స్థలాన్ని కొని బాగుచేసి సాటేవాడ అన్న వాడాను నిర్మించాడు. షిరిడి చిన్న గ్రామం కావటం వలన ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఉండడానికి ఈ వాడ ఎంతో ఉపయోగకరంగా ఉండేది. అనేక మంది భక్తులు ఈ వాడాలో అనేక మధురానుభూతులు పొందారు. దీక్షిత్ వాడ. విలీపార్లేలో ఉండే లాయర్ అయిన కాకాసాహెబ్ దీక్షిత్కు లండన్లో రైలు ప్రమాదంలో కాలు కుంటితనం ఏర్పడింది. నానాసాహెబ్ అతనిని షిరిడీలో బాబా దర్శనం చేసుకుని కాలి కుంటితనం పోగొట్టమని బాబాను ప్రార్థించమన్నాడు. కానీ దీక్షిత్ కాలి కుంటితనం కన్నా తన మనసు కుంటితనం పోగొట్టుకోవడానికి 1909వ సంవత్సరంలో షిరిడీ వచ్చి బాబా దర్శనంతో తృప్తి పొంది షిరిడీలో తాను ఇక ఇతర భక్తులు ఉండటానికి వీలుగా దీక్షిత్ వాడ అనే వాడాను నిర్మించాలని అనుకున్నాడు. 10-12-1910న ఈ వాడ కట్టడానికి పునాది వేశారు. ఆ రోజే చావడిలో రాత్రి ఆరతి ప్రారంభమైనది. 1911వ సంవత్సరంలో శ్రీరామనవమి రోజు గృహప్రవేశం జరిగింది. అప్పటి నుంచి దీక్షిత్ అన్నీ వదులుకొని షిరిడీలోనే ఉండిపోయాడు. ఈ వాడా కూడా అనేక మంది భక్తులకు వసతి కల్పించి వారికి ఏ ఇబ్బంది రాకుండా ఉపయోగపడుతుంది. ఉత్సవములు. షిరిడీలో భక్తుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ వాళ్ళ ఆలోచనలు, ఉత్సాహము కలిసి అనేక ఉత్సవాలుగా మారి అనేక సంబరాలు జరుపుకునేవారు. వాటిలో కొన్నింటిని చూద్దాం. జెండా ఉత్సవం. గోపాలరావు గుండు అనే పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్కి ముగ్గురు భార్యలున్నప్పటికీ సంతానం లేదు. 1897వ సంవత్సరంలో అతనికి బాబా దర్శనం, వారి ఆశీర్వాదం వలన పుత్ర సంతానం కలిగింది. ఈ సంతోషంలో అతను షిరిడీలో యోగుల గౌరవార్థం జరిపే జెండా ఉత్సవం చేస్తే బాగుంటుందని అందరితో కలిసి ఆలోచించి బాబా అనుమతి తీసుకుని వారి ఆజ్ఞ ప్రకారం శ్రీరామనవమి రోజు ఉదయం ఈ జెండా ఉత్సవాన్ని అందరూ కలిసి ఆనందంగా జరుపుకోవడం ప్రారంభించారు.
భక్తులందరూ అన్ని ఏర్పాట్లు చూసుకునేవారు. నీటి సమస్య ఎక్కువగా ఉన్న షిరిడీలో ఒక ఉప్పు నీటి బావిలో బాబా పూలను వేసి మంచినీటి బావినిగా మార్చారు. చందనోత్సవం. జెండా ఉత్సవం ప్రారంభమైన 5 సంవత్సరాల తరువాత కొరాలే గ్రామానికి చెందిన అమీరు శక్కరు అనే మహమ్మదీయ భక్తుడు గొప్ప మహమ్మదీయ ఫకీరుల గౌరవార్థం జరిపే చందనోత్సవాన్ని షిరిడీలో ప్రారంభించాడు. వెడల్పు పళ్ళెంలో చందనపు ముద్ద నుంచి తలపై పెట్టుకొని సాంబ్రాణి ధూపము బాజా భజంత్రీలతో ఊరేగించి మసీదులోని నింబారులోనూ గోడలపైన ఆ చందనాన్ని చేతితో అద్దుతారు. శ్రీరామనవమి. పైన వివరించినట్లుగా జెండా ఉత్సవం 1897 నుంచి 1911 వరకు శ్రీరామనవమి రోజున వైభవంగా జరుగుతుండేది. ఈ సంవత్సరం చిన్నగా ఉన్న ద్వారకామాయికి మరమ్మతులు చేసి ఎదురుగా సభా మండపమును నిర్మించిరి. 1912వ సంవత్సరంలో సాయి సగుణోపాసన పుస్తకాన్ని రచించిన కృష్ణారావు జోగేశ్వర భీష్మకు శ్రీరామనవమి రోజున జరిగే ఉత్సవం కాబట్టి ఈరోజు రామజన్మోత్సవం జరిపితే బాగుంటుందని ఆలోచన రాగా హరికథా కాలక్షేపంతో రామజన్మోత్సవం బాబా అనుమతితో ప్రారంభించారు. అప్పుడే రాధాకృష్ణమాయి కృషితో షిరిడి సంస్థానం ఏర్పడింది. 1913 నుంచి ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు నామసప్తాహం చేయడం ప్రారంభించారు. 1914వ సంవత్సరం నుండి హరికథా కాలక్షేపం దాసగణు నిర్వహించేవారు. ఈ రకంగా పగలు హిందువుల శ్రీరామనవమి, రాత్రులందు మహమ్మదీయుల చందనోత్సవం ఎటువంటి కలహాలు లేకుండా జరిగిపోయేవి. చిన్న గ్రామమైన షిరిడీలో భక్తుల సంఖ్య 75,000కు పెరిగినా ఎప్పుడూ ఎటువంటి కొట్లాటలు కానీ అంటువ్యాధులు కానీ లేకుండా కార్యక్రమం అంతా ఆనందంగా పూర్తయ్యేది. చావడి ఉత్సవం. ఒక బాబా రోజు విడిచి రోజు చావడిలో నిద్రించేవారు. బాబా చావడికి బయలుదేరే సమయానికి భక్తులందరూ ద్వారకామాయికి చేరి గొప్ప ఉత్సవంతో ఊరేగింపుగా టపాకాయలు పేలుస్తూ బాజా భజంత్రీలతో బాబాను చావడికి తీసుకుని వెళ్ళి అక్కడ బాబాకు పూలమాల వేసి హారతులిచ్చి ఆనందంగా గడిపి బాబా నిద్రించే సమయానికి ఇళ్లకు తిరిగి వెళ్ళేవారు. ఆ దృశ్యము ఆ కాలము గడిచిపోయాయి. బాబా స్వయంగా పాల్గొన్న ఆ దృశ్యాన్ని ప్రస్తుతం మనం చూడలేకపోవచ్చు. కానీ ఈ దృశ్యాలను జ్ఞాపకం చేసుకుని ఆ ఉత్సవంలో మనం కూడా ఉన్నట్లు భావించుకుంటే మన మనస్సుకు అంతులేని శాంతి, తృప్తి కలిగి మనం షిరిడీని దర్శించుకున్నప్పుడు ఉత్సాహంతో షిరిడీ యాత్రను జయప్రదంగా పూర్తి చేసుకోగలుగుతాము.
త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.